రాజమండ్రిలో పురంధేశ్వరి గారికి ఒక బిగ్ షాక్ అయితే తగిలింది. అదేంటి అంటే సమన్వయ సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు ఆమె. ఈ సమన్వయ సమావేశాల్లో మొత్తం మూడు పార్టీలకు సంబంధించిన నాయకులు హాజరవ్వాలి. అయితే మూడు పార్టీల నాయకులు ఏంటి, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు అందరూ కూడా హాజరు కావాలి. కానీ సీనియర్లు ఎవరు పెద్దగా రాలేదు. వచ్చినా ఏదో ఒకరిద్దరు ముగ్గురు వచ్చి అటెండెన్స్ వేయించుకొని హాజరయ్యామని చెప్పి ముఖం చూపించి వెళ్ళిపోయారంట. దీనికి తోడు ఎక్కడ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు ఏవైతే ఉన్నాయో భారతీయ జనతా పార్టీ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు, ఆ ఫ్లెక్సీల్లో Chandrababu నాయుడు గారి ఫోటో చాలా చిన్నది వేయడం, ఒక రకంగా టీడీపీకి పెద్దగా ప్రాధాన్యత ఇవ్వలేదండం, దాంతో ఒక్కసారిగా తెలుగుదేశం పార్టీ నాయకులకి తెలుగు తమ్ములకి ఆవేశం వచ్చింది. ఇమీడియట్గా అక్కడ ఆ ఫ్లెక్సీలు చించేశారంట, నానా బీభత్సం చేశారట, జై Chandrababu జై Chandrababu అంటూ నినాదాలు చేశారట. ఒక రకంగా ఇది చాలా ఊహించిన షాక్ అని చెప్పాలి పురంధేశ్వరికి. సమన్వయం ఏర్పాటు చేయడం కోసమే ఇటువంటి సమన్వయ సభలు పెడతా ఉంటే అక్కడే సమన్వయం లేకపోవడం, వీళ్లే వివక్ష చూపిస్తున్నారు అంటూ టీడీపీ తిరగబడ్డం, ఇంకెక్కడుంటుంది సమన్వయం? అంటే అసలు పొత్తు పెట్టేసుకున్నారు కానీ సమన్వయం అనేదే కొరవడుతుంది మొదటి నుంచి. ఆ సమన్వయం ఏర్పరచడానికి ఇటువంటి సమావేశాలు పెడుతుంటే అందులోనే సమన్వయం లోపం కనిపిస్తుంది. మరి ఇంక ఇది ఎప్పుడు సెట్ అవుద్దో చూడాలి.